రైల్వే ట్రాక్పై శంకర్ విలాస్ బ్రిడ్జి ప్రధాన వంతెన తొలగింపు పనులు విజయవంతం కావడం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, కాంట్రాక్టర్ మరియు కార్మికులను గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్థానిక డీఆర్ఎం కార్యాలయంలో శనివారం సన్మానించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. మనం ఎంత కష్టపడి పనిచేసినా కొన్ని పనులు మాత్రం జీవితంలో సంతృప్తిని కలిగిస్తాయని అన్నారు. అలాంటి పనుల్లో ఈ శంకర్ విలాస్ డెమాలిష్ పనులు ఒకటని చెప్పారు. ఈ నిర్మాణాల తొలగింపులో ఏ చిన్న తప్పు జరిగినా ఎన్నో ఇబ్బందులు కలిగేవని అని అన్నారు. ప్రభుత్వ వ్యవస్థలను సరైన పద్ధతిలో సమన్వయపరుచుకుంటే ఎంత అద్భుతంగా పనిచేయవచ్చు అనేందుకు ఇది ఒక చక్కటి కేస్ స్టడీగా ఉండబోతుందని తెలియజేశారు. ఇలాంటి అపురూప జ్ఞాపకాలను అందించిన Anuru groups acts designs and solutions వారికి, సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారుల్ని, సిబ్బందిని, కార్మికుల్ని సన్మానించుకోవటం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D R M Sudeshna Sen, additional D R M Ramesh, senior divisional engineer coordination Srinivas, R and B executive engineer Vishwanath, station master Nageswararao, Lakshmi infrastructure contract సిబ్బంది, డెమాలిషింగ్ ఏజెన్సీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ తీసుకుంటే జనరల్గా బ్రిడ్జ్ కట్టడం అంటే గ్రీన్ ఫీల్డ్, అంతకుముందు అక్కడ ఏమీ ఉండవు, దాని మీద బ్రిడ్జ్ కడతారు, ఈజీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఉన్న బ్రిడ్జిని డిస్మాంటిల్ చేయాలి. అందులో కూడా రైల్వే పోర్షన్, రైల్వే అనేటప్పటికి దాదాపు వన్ ట్వంటీ ప్లస్ ట్రైన్స్ ఈ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటాయి, హై టెన్షన్ వైర్స్ ఉంటాయి. వీటన్నిటిలో ఎక్కడా ఇబ్బంది లేకుండా, గుంటూరు అనేది ఒక సెంట్రల్ పార్ట్ కాబట్టి ఇక్కడ ఎక్కడ చిన్న మిస్టేక్ అయినా సేఫ్టీ అయినా కూడా కొన్ని రైళ్లు ఆగిపోవటం కానీ కొన్ని వేల మంది ప్రయాణికులకు ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. ఇందులో ఇట్లా బ్రిడ్జిని డిస్మాంటిల్ అంటే ఇవన్నీ ఆగకుండా సేఫ్టీ మెజర్స్ తీసుకొని బ్రిడ్జిని డిస్మాంటిల్ చేయటం అనేది కంట్రీలో రెండు దగ్గరే జరిగింది. మన ఈ ప్రాంతంలో, మన ఆంధ్ర కానీ సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో ఒకటి అనంతపూర్లో జరిగింది. అక్కడ జరిగినప్పుడు ఆ లిఫ్ట్ చేసేటప్పుడు కొంత యాక్సిడెంట్ అవ్వటం, అవన్నీ పట్టడం, ట్రైన్ లాగటం కొంత అయింది. అలా జరగకుండా సేఫ్టీగా ఉండాలనే విధంగా ఎన్నో ప్రికాషన్స్ తీసుకొని ఒక సిస్టమేటిక్గా చేసుకుంటూ వచ్చారు. ఈ విధంగా అంటే ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఈ జర్నీలో జరిగేటువంటి ఆనందకరమైన విషయాలను కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. రెండోది, ఈ కష్టపడిన వాళ్ళు ఎవరైతే అంటే ముప్పై రోజుల్లో చేయాలనుకున్నది ఇరవై రోజులకే దాదాపుగా తీసేశారు. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి ఒక వన్ వీక్లో తీసేస్తారు. ఇంత ఫాస్ట్గా సేఫ్గా చేశారు కాబట్టి చేసినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఇది ఒక కేస్ స్టడీ లాగా, అంటే ఇట్లా చేసిన పరిస్థితి ఎక్కడా లేదు, ఆ చేసే విధానం కూడా దీన్ని కూడా ఇంజనీరింగ్ దాంట్లో కేస్ స్టడీ లాగా పెట్టాలనేది రైల్వే అధికారులు చెప్తున్నటువంటి మాట. ఈ విధంగా ఇంత అద్భుతంగా ఇది సక్సెస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా చాలా ఉంది మనం చేయాల్సిన పని, బట్ అయితే it is a small celebration for all the hard work and for the coordination. ఇప్పుడు రైల్వే అధికారులు కానీ, మన ఆర్అండ్బి అధికారులు కానీ, అదేవిధంగా ఈ టీము ఎవరైతే కాంట్రాక్టర్స్ వాళ్ళు కానీ, మా టీం కానీ, ఇట్లా అందరూ కోఆర్డినేట్ చేసుకొని ఒక అద్భుతమైన టీం వర్క్కి నిదర్శనంగా ఈరోజు ఈ వర్క్ జరిగింది. కాబట్టి వారందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.